Welcome to Manasa collections. Good afternoon అండి అందరికీ. ఈరోజు మీ ముందుకు సమ్మర్ క్లియరెన్స్ సేల్ తీసుకొచ్చాను. అన్నీ కాటన్ శారీసే. ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీకే. సింగిల్ శారీకి seventy rupees shipping charge. Two saris తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్. ఇవన్నీ ఫైవ్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీకి ఆఫర్ సేల్లో ఉన్నాయండి. One two three. Next black colour, yellow colour, magenta పింక్కి గ్రీన్ కలర్. ఇవన్నీ ఫోర్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ అండి. నెక్స్ట్ ఇవన్నీ ఎయిట్ హండ్రెడ్ రేంజ్ శారీస్ వచ్చేసి సిక్స్ ఫిఫ్టీకి ఆఫర్లో ఉన్నాయండి. టూ శారీస్ వచ్చేసి ఫ్రీ షిప్పింగ్. సింగిల్ శారీకి సెవెంటీ రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుందండి. మీరు వీడియో కాల్లో కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. నా మొబైల్ నెంబర్ వచ్చేసి nine double eight five nine seven nine five three five అండి. ఇవన్నీ సిక్స్ ఫిఫ్టీ రేంజ్ శారీస్ అండి ఆఫర్లో. చాలా సాఫ్ట్ ఉంటుందండి క్లాత్, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఇవన్నీ six point three cut saris అండి. ఇది బ్లౌజ్, ఇది blouse green and yellow combination, biscuit కలర్కి బ్లూ కలర్ కాంబినేషన్. ఇది ముగ్గు డిజైన్ అండి. వసుంధర కాటన్ కూడా ఉంది మన దగ్గర. ఇది black print saris. Each sari cost వచ్చేసి six fifty rupees. Single single sari అయితే సెవెంటీ రూపీస్ కొరియర్ ఛార్జ్ ఉంటుందండి. టూ శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు శారీస్ నచ్చిన వాళ్ళు మానసా కలెక్షన్లో nine double eight five nine seven nine five three five ఈ నెంబర్కి వీడియో కాల్ చేసినా కూడా నేను శారీస్ చూపించి మీకు కొరియర్ చేస్తాను అండి. మీ అడ్రస్ పంపిస్తే. సిఓడి ఆప్షన్ లేదండి, only online payment. Thank you.